ఏప్రిల్ ముప్పై ముప్పై ఒకటి తారీఖులలో వృచ్చిక రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ కూడా jarigedi ide. వృచ్చిక రాశి వారు ekkada unna videoni తప్ప శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three. తప్పకుండా chudandi. ఒక స్త్రీ కారణంగా మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక వృచ్చిక రాశి వారికి మరి ఏప్రిల్ ముప్పై ముప్పై ఒకటవ తారీఖులో ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాలను ఈ video లో తెలుసుకుందాం. వృచ్చిక రాశి వారు ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా video ని మాత్రం chudandi. ఇక video లోకి వెళితే గనక వృచ్చిక రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి సమయం ఇది అని చెప్పుకోవచ్చు. కాలం కలిసి వచ్చింది. ఖచ్చితంగా వీరి దశ మారిపోబోతూ ఉంది. ఒక స్త్రీ వల్ల జరిగేది చా అంటే ఒక స్త్రీ అనేది ఒక శక్తితో, ఆది పరాశక్తితో సమానంగా భావిస్తాము మన భారతదేశంలో. అలానే స్త్రీకి ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని ఇస్తూ ఉంటాము. స్త్రీ అంటే మన దృష్టిలో లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. అలాంటి మన భారతదేశం అంటే స్త్రీని ఎంత గొప్పగానో గౌరవించేటటువంటిది. అయితే అలాంటిది వృచ్చిక రాశి వారికి ఈ సమయంలో ఒక స్త్రీ వల్ల అదృష్టం లభించబోతూ ఉంది. ఒక స్త్రీ కారణంగా, కేవలం ఒక స్త్రీ కారణంగా వీరికి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఆ స్త్రీ వల్ల వీరి దశ అనేది పూర్తిగా మారుతుంది అని కూడా గుర్తుపెట్టుకోండి. ఆ స్త్రీ వల్ల వీరి జీవితం అనేది ఖచ్చితంగా కూడా మారిపోతుంది. ఖచ్చితంగా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అంటే గనక ఖచ్చితంగా తెలుసుకుందాం. ఇక ముందుగా వీరి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. వృచ్చిక రాశి అంటే చాలా మంచి రాశి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అనేవి ఈ సమయంలో చాలా అద్భుతంగా ఉన్నాయి. వృచ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలతో పాటు ఈ సమయంలో వృచ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దోషాల నుండి విముక్తి కూడా లభించే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో చాలా మంచి ఫలితాలైతే ఉన్నాయని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి పరిస్థితులు, అనుకూలమైనటువంటి సిచ్యువేషన్ కూడా ఈ సమయంలో వీరికి ఎక్కువగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా మంచి ఫలితాలు లభిస్తున్నాయి. ఎందుకంటే గ్రహాల అనుకూలత కూడా వీరికి ఉంది కాబట్టి.
గ్రహాలు ఎప్పుడైతే మనకు అనుకూలంగా ఉంటాయో అప్పుడు మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. గ్రహాలు ఒక స్థానం నుండి మరొక స్థానానికి మార్చుకోవటం జరుగుతుంది. అలానే వృచ్చిక రాశి వారు చాలా కష్టాలను అనుభవించి వీరు ఇప్పుడు ఒక స్టేజ్లో ఉన్నారు. కనీసం మూడు పూటల చక్కగా అన్నాన్ని తినగలుగుతున్నారు అంటే అది ఖచ్చితంగా వీరి యొక్క శ్రమ, పట్టుదల, కృషి అని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి పట్టుదల ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా వీరి జీవితంలో ఒక మలుపుని తిప్పేసింది అని చెప్పుకోవచ్చు. అంటే చాలామంది అనుకోవచ్చు మేము పెద్ద కోటీశ్వరులం కాదు అని. కనీసం మూడు పూటల అన్నాన్ని కడుపు నిండా తినగలుగుతున్నాము, ఆరోగ్యంగా ఉన్నాము, అలానే మన అవసరానికి తగినంత డబ్బు మన చేతిలో ఉంది అంటే ఖచ్చితంగా మనం అదృష్టవంతులమే అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అలాంటి డబ్బు కూడా చేతిలో లేక ఎంతోమంది అప్పుల పాలయ్యి అప్పు కట్టలేక, వడ్డీలు కట్టలేక అనేక రకాల సమస్యలతో కనీసం వారు ఒక పూట భోజనం తింటే ఆ భోజనంకి అంటే ఆ భోజనం కూడా అసలు తృప్తి లేకుండా చేస్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్ కాకుండా కనీసం మూడు పూటల అన్నాన్ని తినగలుగుతున్నాము, ఆరోగ్యంగా ఉన్నాము, మనకు ఖర్చులకి తగినంత డబ్బు మన చేతిలో ఉంది అంటే ఖచ్చితంగా అది అసలైన అదృష్టమని గుర్తుంచుకోవాలి. అలాంటి స్టేజ్లో ఇప్పుడు వృశ్చిక రాశి వారు ఉన్నారంటే తప్పకుండా అది దైవానుగ్రహమే అని గుర్తుపెట్టుకోండి. ఈ దైవం యొక్క అనుగ్రహమే వీరిని ఈ విధంగా ఈ స్థాయిలో ఉంచింది. అలానే వారి యొక్క కష్టం, మనం కష్టపడినప్పటికీ ఆ కష్టానికి ప్రతిఫలం దక్కాలి అంటే మనకు దైవానుగ్రహం ఉండాలి. దైవం యొక్క అనుగ్రహం ఉంటేనే, అంతే కష్టానికి అదృష్టం తోడైతేనే మనం ధనవంతులుగా మారుతాము. అలానే కష్టం అనేది లేకుండా ఉంటుంది, మనకున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక ఇలా మనము కష్టం అనేది లేకుండా ధనవంతులుగా అంటే మారాలి అంటే మారలేము. కష్టపడితేనే ఫలితం అనేది వస్తుంది. అలానే మనం కష్టపడిన దానికే ప్రతిఫలాన్ని ఆశించాలి కూడా. అప్పుడే మనకు అదృ అసలైనటువంటి అద్భుతం, అదృష్టం అనేది కలిసి వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. అలానే ఈ యొక్క వృచ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కూడా ఈ సమయంలో అలానే అదృష్టమైతే ఉంది అని చెప్పుకోవచ్చు. అలాంటి అదృష్టమే ఇప్పుడు వీరు గడుపుతున్నారని చెప్పుకోవచ్చు. ఎన్నో కష్టాలను, ఎన్నో అవమానాలను దాటుకొని మరి వీరు ఒక స్టేజ్కి వచ్చి ఉన్నారు. ఎన్నో రకాల సమస్య నుండి కూడా వీరు బయటికి వచ్చి ఒక ఈరోజు ఒక మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నారు అంటే దైవానుగ్రహంతోనే. ఇలా దైవం యొక్క అనుగ్రహం ఉండటం బట్టే ఈ వృచ్చిక రాశి వారు ఇలా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరికి ఉద్యోగం లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. గ్రహాలు అంటే వీరికి రాహుకేతు గ్రహం కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉన్నందువల్ల వీరు ఖచ్చితంగా కూడా ఒక మంచి స్థాయికి వెళతారు. ముఖ్యంగా అంటే వీరు శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందబోతూ ఉన్నారు. చాలా మంది శని భగవంతుడు అనగానే భయపడుతూ ఉంటారు. కానీ శనిదేవుని యొక్క అనుగ్రహం ఒక్కసారి కలిగింది అంటే ఇక మనల్ని మించినటువంటి అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు అని చెప్పుకోవచ్చు. వారు రాత్రికి రాత్రే ధనవంతులు కూడా అయ్యేటటువంటి యోగం అయితే ఉంటుంది. కనుక ఇలా ధనవంతులుగా మారేటటువంటి యోగాన్ని కలిగి ఉన్నారు అంటే ఖచ్చితంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు జీవితంలో ఎదిగేటటువంటి వ్యక్తులు. అంటే ఈ సమయంలో ముఖ్యంగా శనిదేవుని యొక్క అనుగ్రహం అండా కూడా వీరికి ఉండటం వల్ల ధనవంతులుగా ఎదగబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఒక స్త్రీ రాకతో అంటే ఒంటరిగా ఉండేటటువంటి వృచ్చిక రాశి వారికి ఒక స్త్రీ పరిచయం వల్ల ధనవంతులుగా మారబోతూ ఉన్నారు. ఆ స్త్రీ వల్ల వీరు ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారిపోతారని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ ఎవరంటే ఒంటరిగా ఉండేటటువంటి వృచ్చిక రాశి వారికి పరిచయం అయ్యేటటువంటి ఒక స్త్రీ వల్ల వారి దశ అనేది పూర్తిగా మారుతుంది. ఇక వృచ్చిక రాశి వారికి తిరుగులేనటువంటి రాజయోగం అయితే పడుతుంది అని గుర్తుపెట్టుకోండి. వృచ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి రాజయోగం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇక వృచ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కూడా video ని పూర్తిగా చూశారు కదా, మీకు ఒక స్త్రీ వల్ల అదృష్టం అయితే పడుతుంది. ఈ స్త్రీ వల్ల పూర్తి మీ దశనే మారిపోతుంది. మీరు ఎవరినైతే మనస్సులో ఇష్టపడుతూ ఉన్నారో, వారితో చెప్పలేక సతమతం అవుతూ ఉన్నారో ఆ వ్యక్తి స్వయంగా కూడా అంటే రహస్యంగా మిమ్మల్ని వారు కూడా ఇష్టపడుతూ ఉన్నారు. కానీ స్వయంగా ఆ వ్యక్తి మీకు ఫోన్ చేయటం కానీ ఫోన్ చేసి చెప్పటం కానీ జరుగుతుంది. ఆ వ్యక్తి మిమ్మల్ని స్వయంగా ఇష్టపడుతున్నాను అని చెప్పడం జరుగుతుంది. అలాంటి ఒక అదృష్టాన్ని ఈ సమయంలో మీరు పొందబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి పూర్తిగా మీ జీవితంని మారుస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు మీ యొక్క ఎదుగుదల గురించి మీ మంచిని కోరేటటువంటి వ్యక్తులు కనుక ఆ వ్యక్తి రాకతో మీ జీవితం మారిపోతుంది. ఆ వ్యక్తి మీకు అన్నింటిలో కూడా అండగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించడం జరుగుతుంది. తద్వారా మీకున్నటువంటి సమస్యలు తొలగిపోయి ఇక మీరు ధనవంతులుగా మారిపోతారు. మీ లక్ష్యాలని, మీ గోల్స్ని కూడా రీచ్ అవుతారు అని చెప్పుకోవచ్చు. ఇలా వృచ్చిక రాశి వారికి ఆ స్త్రీ వల్ల ఖచ్చితంగా కూడా అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఆ వ్యక్తి స్వయంగా ఫోన్ చేసి మరీ మిమ్మల్ని ఇష్టపడుతున్నానని చెప్పటం అంటే మీరు చాలా సంతోషిస్తారు. ఎందుకంటే మీరు ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి మీకే కాల్ చేసి మిమ్మల్ని ఇష్టపడుతున్నాను అని చెప్పటం వల్ల మీరు చాలా అద్భుతంగా ఫీల్ అవుతారు అని చెప్పుకోవచ్చు. అలానే మీకున్నటువంటి అంటే ఒక సందేహం, ఇన్ని రోజుల వరకు ఒక సందేహం, ఎదుటి వారికి మనం అంటే ఇష్టం ఉందో లేదో అనేటటువంటి ఒక సందేహం ఏదైతే ఉందో అది డౌట్ అనేది ఈ సమయంలో క్లియర్ అవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా వృచ్చిక రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకున్నాం కదా. video నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా వృచ్చిక రాశి వారికి అయితే అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వృచ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం చాలా అనుకూలంగా ఉంది. అలానే అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వృచ్చిక రాశి వారికి అయితే ఈ సమయంలో ఇలా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే దైవం యొక్క అనుగ్రహం కూడా ఉండబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. వృచ్చిక రాశి వారు ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా video ని చూశారు కదా, మీకు అంటే మీరు ఇష్టపడుతున్నటువంటి వ్యక్తులు మిమ్మల్ని స్వయంగా ఫోన్ చేసి మరి మిమ్మల్ని ఇష్టపడుతున్నానని చెప్పటం వల్ల మీకైతే అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా వృచ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది అని. ఇక వారి యొక్క రాకతో వారి వారి రాకతో మీ లైఫే మారిపోతుంది.